artificial intelligence ఆధారిత డీప్ Fake టెక్నాలజీ కారణంగా ఇటీవలి కాలంలో అనేక సమస్యలు వస్తున్నాయి. సైబర్ నేరగాళ్లు ఈ డీప్ Fake టెక్నాలజీ ఆధారంగా అనేక మందిని మోసం చేస్తున్నారు. ఫ్రెండ్స్, కుటుంబ సభ్యుల మాదిరిగా వీడియో కాల్స్ చేసి వారిని మోసం చేసి అందిన కాడికి దోచుకుంటున్నారు. తాజాగా సైబర్ నేరగాళ్లు ఓ సంస్థనే మోసం చేశారు. ఏకంగా రెండు వందల ఏడు కోట్లని దోచుకున్నారు. హాంకాంగ్ ఆధారిత ఎంఎన్సీలో ఈ సంఘటన చోటు చేసుకుంది. జనవరిలో ఈ స్కామ్ జరిగినట్టు తెలుస్తోంది. అధునాతన డీప్ Fake టెక్నాలజీ ఉపయోగించి భారత కరెన్సీ ప్రకారం రెండు వందల ఏడు కోట్ల రూపాయల్ని తన ఖాతాలకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు సదరు మోసగాడు. అసలు ఈ స్కామ్ ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. హాంకాంగ్ ఆధారిత సంస్థలోని ఫైనాన్స్ విభాగం ఉద్యోగికి సంస్థ యూకే విభాగం చీఫ్ ఫైనాన్స్ ఆఫీసర్ గా చెప్పుకున్న వ్యక్తి నుంచి మెసేజ్ వచ్చింది. చీఫ్ ఫైనాన్స్ ఆఫీసర్ ని షార్ట్ కట్ లో సిఎఫ్ఓ అంటారు. అందుకు అనుగుణంగా సదరు ఉద్యోగి సిఎఫ్ఓ సహా మిగిలిన సిబ్బందితో ఓ వీడియో కాల్ ఏర్పాటు చేశాడు. ఈ వీడియో కాల్ లో సదరు ఉద్యోగికి హాంకాంగ్ కి చెందిన బ్యాంక్ అకౌంట్స్ కి భారత కరెన్సీ ప్రకారం రెండు వందల ఏడు కోట్ల రూపాయల్ని బదిలీ చేయమని ఆదేశాలొచ్చాయి. మొత్తం పదిహేను లావాదేవీల్లో ఈ మొత్తాన్ని బదిలీ చేశారు. అయితే ఈ ఘటన జరిగిన వారం రోజుల వరకు ఎవ్వరికీ ఎటువంటి అనుమానం రాలేదు. అనంతరం సంస్థ ప్రధాన కార్యాలయంలో అధికారులకి అనుమానం రావడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. దీంతో వెంటనే పోలీసులకి ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన హాంకాంగ్ పోలీసులు ఈ సంఘటనపై దర్యాప్తు ప్రారంభించారు. అయితే సంస్థ ఉద్యోగి వివరాల్ని వెల్లడించలేదు. ఆన్లైన్ లో అందుబాటులో ఉన్న వీడియో, ఆడియో ఆధారంగా డీప్ Fake ని రూపొందించారని పోలీసులు గుర్తించారు. అయితే వీడియో కాల్లో పాల్గొన్న ఉద్యోగులు ఈ విషయాన్ని గుర్తించలేకపోయారని తెలిపారు. ఈ సంఘటనపై దర్యాప్తు జరుగుతోందని, అయితే ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేయలేదని పోలీసులు వెల్లడించారు. ఇలాంటి సంఘటనలు డీప్ Fake టెక్నాలజీ దుర్వినియోగంపై మరింత ఆందోళన పెంచుతున్నాయి. ఇక ఇటీవలే భారత్కి చెందిన అనేక మంది ప్రముఖుల డీప్ Fake వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ జాబితాలో రష్మిక మందాన, ఆలియా భట్, కత్రినా కైఫ్ వంటి వారు ఉన్నారు. అక్షయ్ కుమార్, సచిన్ వంటి వారు కూడా బాధితులుగా ఉన్నారు. అయితే ప్రభుత్వం సోషల్ మీడియా సంస్థలకి కీలక నోట్ని జారీ చేసింది. తమ ప్లాట్ఫామ్స్ లో ఇటువంటి డీప్ Fake వీడియోల షేరింగ్ పై చర్యలు తీసుకోవాలని, మరోసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అని స్పష్టం చేసింది.